అందరికీ నమస్కారం, పేరు పేరు నమస్కారం చేస్తున్నాను. మాది మెట్టపల్లి. నేను ఆర్థిక అదే మా మా అక్క నేను పొట్టు పొట్టు పిల్లలము. మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు. నాకు ఆర్థిక సాయం చేసిన వాళ్ళు కూడా ఎవరు లేక హరిని అడిగినా ఇలా హెల్ప్ చేయమని. ఆల్రెడీ అక్కకి మ్యారేజ్ అయిపోయింది, నాకు కూడా మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది. డబ్బులు లేక హరి ఎవరు నాకు చెప్పగా హరి హరి వేరే వాళ్ళు చెప్పిండు, హరిని అడిగమ్మ సాయం చేస్తారని. హరిని అడిగినాను, అలాగే చేస్తానని చెప్పిండు. అందరూ పై వేరే ఊరు నుంచి అందరూ చేసిండు నాకు. అందరికీ నమస్కారం చేస్తుంది, పేరు నమస్కారం, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఎప్పుడు రుణపడి ఉంటాను, ఎప్పుడు మర్చిపోను. నా ఈ మెట్టపల్లి ఎవరెవరు నాకు సాయం ఇంకా చాలామంది చేసిండ్రు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను జీవితంలో మర్చిపోను. నేను మంచి పేరు తెచ్చుకుంటాను, వాళ్ళకు కూడా మంచి పేరు తెచ్చుకుంటాను. అబ్బాయిని కూడా తెచ్చి నేను చూపెడతాను.